హాయ్ అండి, గుత్తి వంకాయ కూరతో మీ ముందుకైతే వచ్చేసాము. గుత్తి వంకాయ కూర మా అక్క వండి పంపిందండి నాకు వీడియో. ఎందుకంటే నేను రోజు అప్పుడప్పుడు గుత్తి వంకాయ వండుతాం కానీ అంత రుచి అయితే రాదు. భోజనాల్లో వండేటట్టు ఎట్లా వండాలక్క అంటే నాకైతే వీడియో చేసి పంపింది. ఆ వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నాను. మా అక్క కోసం అయితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు Geetha natural life. అవి మనం ముందుకైతే నూనె పెనంలో పెట్టేసుకొని ఉల్లిపాయలు అయితే ముద్ద కింద చేసేసుకోవాలి. మనం ఎక్కువ ముద్ద డైరెక్ట్గా వంకాయల్లో పెట్టేసి వేపేస్తాం కదా, దాని రుచి అయితే తక్కువగా వస్తుంది. మనం మిక్సీలో ముద్ద పెట్టుకుని మనం ఇలాగా కూరలో వేసుకుంటే బాగా మగ్గపెట్టుకోవాలి. ఉల్లిపాయ ఎప్పుడు కూడా ఎక్కువసేపు మగ్గపెట్టాలి. డైరెక్ట్గా వండేసిన చేపల కూరకు కూడా డైరెక్ట్గా వేసేసి అటు ఇటు తిప్పేసి ఎక్కువ మగ్గపెట్టండి. మనం ఎప్పుడైతే కూర బాగుంది అని ఎలాగ అనిపిస్తుందంటే మన ఉల్లిపాయలో నూనెలో ఉల్లిపాయ మగ్గితేనే కూర అయితే రుచిగా ఉంటుంది. వాళ్ళకి మార్నింగ్ మార్నింగే కూర అయితే అయిపోతుంది. ఎందుకంటే పిల్లలు అయితే కాలేజీలకు వెళ్తారు, అందుకని మార్నింగ్ వాళ్ళ ఇంట్లోనంటే గుత్తి వంకాయ అయితే చాలా చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే కేజీ వంకాయలు లేనిదే వాళ్ళకి గుత్తి వంకాయ అయితే పని అవ్వదంట. గుత్తి వంకాయకి అంత విలువ అయితే ఉంటుంది. మా బిడ్డలు ఉంటారా గీతా రమ్య వాళ్ళు, అమ్మ వంకాయ అనగానే వెనక్కి 2 అడుగులు అయితే వేసేస్తారు. వీటి రోజు గుత్తి వంకాయ వంకాయ వండేస్తున్నావు, వంకాయ వండేస్తున్నావు, నువ్వు ఎన్ని వంకాయలు కాసేస్తే మనకు వంకాయ కూర వండేస్తావని అంటున్నారు. ఇదిగో గుత్తి వంకాయకి మన నూనెలో ముందుగా మగ్గ పెట్టేసిందండి. గుత్తులు గుత్తులుగా కోసేసి పక్కనైతే నూనెలో మగ్గ పెట్టేసింది. ఇలా గుత్తులు గుత్తులుగా కోసుకుని డైరెక్ట్గా కూరలో వేయకోకుండా విడిగా మనకు నూనెలో వేపేసారనమాట. పెళ్ళిళ్ళలో కూడా ఇలాగే చేసుకుంటారంటే అందుకే అంత రుచి వచ్చేస్తుంది. మనమైతే నూనె అవ్వకూడదు అవి అవ్వకూడదు అని మనం మూగుడ్లోనే వేపేస్తాం కదా, దాని రుచి అయితే ఇంత ఇంత టేస్టీగా అయితే రాదు. చాలాసేపు అయితే ఉల్లిపాయలు అయితే మగ్గపెట్టిందండి. చాలాసేపు దగ్గర దగ్గరగా ఒక పావు గంట సేపు అయినా మగ్గపెట్టింది. కంగారు పడకూడదండి, కర్రీ వండేటప్పటికి కంగారు పడకూడదు. మనం ఏం చేస్తామంటే అది అయిపోతుందా అని ఆలోచిస్తాం తప్ప కర్రీ రుచి వస్తుందా లేదా అని ఆలోచించ. నాకైతే అట్లా కంగారు అయితే ఉంటుందండి, మీకు కూడా ఉంటుందో లేదో. అక్క అయితే అలా కాదు, టైం తీసుకుని అయినా నేను ఇలాగా ఎక్కువసేపు అయితే చేస్తాను, తక్కువసేపు ఎక్కువసేపే చేస్తుంది కానీ కర్రీ రుచిగా చేస్తుంది. మనం ఏం చేస్తాం, మన కర్రీ అయిపోయి పక్కన పెట్టేసుకుని వంట అయిపోయిందని ఆలోచిస్తాం తప్ప ఆ కర్రీ రుచి వస్తుందా లేదా, ఉప్పు సరిపోతుందా, కారం సరిపోతుందా అన్నది చాలామంది చూడరు. అందులో ముందుగా ఉండేది నేనే. దాకైతే భోజనం కాడ పెట్టేస్తాను, రుచిగా ఉందా లేదా అన్నది తర్వాత చూసుకుంటాము. ముద్ద పెట్టుకున్నాక సాల్ట్ కలుపుకుంటాం, అలవాటు అయిపోయి ముద్ద పెట్టుకున్నాక సాల్ట్ కలుపుకుంటే దాన్ని అలా కలుపుకోకూడదు, కూరలోనే చూసుకోవాలన్నమాట. ఇంకా ఒక స్పూన్ అయితే పసుపు అయితే వేసేసుకుంది, 2 స్పూన్లు. 1 కేజీ వంకాయ కదండి, పసుపు కూడా వద్దే పడుతుంది. ఒక స్పూన్ అయితే ఫుల్గా వేసేసుకుని 3 చెంచాలు అయితే వంకాయలు కారం అయితే వేసేసింది. కారము కూడా వేసాక చాలాసేపు అయితే మగ్గబెట్టారండి. చాలాసేపు చాలాసేపు అంటే తక్కువసేపు కాదు, చాలాసేపు మగ్గబెట్టింది. కారం కూడా వేసాక బాగా బాగా వేపేసింది అనమాట. బాగా బాగా వేపాక కూడా ఎక్కువసేపు మగ్గపెట్టి కారం సరిపోతుందా లేదని మళ్ళీ ఒక స్పూన్ అయితే వేసుకుంది. అలాగే వేసుకున్నాక దాన్ని కూడా చాలాసేపు మగ్గపెట్టింది. సాల్ట్ సరిపడా సాల్టు, దానికి సరిపడా సాల్ట్ వేసేసుకుని చక్కగానే అది కూడా నూనెలో డీప్ ఫ్రై కింద చేసింది. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకుంది. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే గుత్తి వంకాయకి మంచి రుచి అయితే వచ్చేస్తుంది. ఈలోగా మనకు గుళ్ళు ద్వారగా వేపేసుకుని పొడుము చేసుకుని పక్కన పెట్టుకుందంటండి. గుళ్ళు పొడి వేస్తే గుత్తి వంకాయకి మంచి రుచి అయితే వచ్చేస్తుంది. ఇవి కూడా నూనెలో కూడా చక్కగా చూసారా, ముద్ద అయితే మంచి గ్రేవీ ముద్దలాగా వచ్చేసింది కదా. కొంతమంది ఏం చేస్తారంటే ఈ గ్రేవీ ముద్ద తయారు చేసేసి వంకాయలో కోసేసి పెళ్ళిళ్ళలో పెడేస్తారనమాట. అలా కాకుండా కొన్ని వాటర్ వేసి ఉడికించింది అక్క. కొన్ని వాటర్ వేసి బాగా ఉడికించింది. ఒక్కొక్కరు ఏం చేస్తారంటే గుత్తి వంకాయ వంకాయ కింద వేసేసి గ్రేవీ వేయరు అనమాట. గ్రేవీ లేకుండా అలా ఇది ఇప్పుడు ముద్ద చేసింది కదండి. ముద్ద చేసేసాక డైరెక్ట్గా వంకాయలు మగ్గపెట్టేసింది కదా పక్కన, దాన్ని అది ఇది కమేపి చేసేసి ఒక వంకాయ కింద వేసేస్తారు. అది కూడా అంత టేస్ట్ అనిపించదు. ఇలా కొంచెం వాటర్ వేసుకొని లైట్గా ఉడకబెట్టుకుంటే గ్రేవీ వస్తుంది, మన అన్నంలో కలుపుకుంటూ బాగుంటుంది, మంచి రుచి కూడా వచ్చేస్తుంది అనమాట. ఈ గ్రేవీ కూడా బాగా మరగాలి. బాగా మరిగాక ఎక్కువసేపు మరగాలి, ఎక్కువసేపు మరగాలి. చక్కగానే సిమ్లో పెట్టే వంట అంతా సిమ్లో పెట్టే చేస్తున్నారు. కంగారు పడితే, నేను చెప్పాను కదా, కంగారు పడితే కూరలు రావండి. కొంచెం తాయితీయే తీసుకోవాలి. ఎందుకంటే మనం తాయితీ తీసుకుంటేనే కూర అయితే రుచిగా ఉంటుంది. కంగారు పడి కూరలు వండేసుకుంటే దాన్ని ఏదో చూసారా, వంకాయ మగ్గిందా లేదని పక్కనైతే చూసుకుంటుంది. పక్కన చూసుకొని ఇదిగో కొన్ని వంకాయలు అయితే తీసేసింది అనమాట. కొన్ని వంకాయలు తీసేసి మళ్ళీ ఇంకో వాయి వంకాయలు వేసింది. వంకాయలు వేసాక కర్రీలు అయితే ఇంకా మరిగిపోయాక, గ్రేవీ మరిగిపోయాక వంకాయలు అయితే వేసేసింది. వంకాయలు వేసేసాక మనకి గుళ్ళు పొడుము కూడా చేసుకుంది అన్నాను కదా, ద్వార ద్వారగా గుళ్ళు పొడుము, అల్లం వెల్లుల్లిపాయ కూడా వేసేసారు. అల్లం వెల్లుల్లిపాయ వేసేసాక గుళ్ళు పొడుము ద్వారగా చక్కగా గీపుకుని పొడుము చేసుకుని మంచి రుచి అయితే వచ్చేసింది కదా కూరకండి. ఇది మనకు చూస్తుంటేనే నోరు ఊరిపోయింది. మీకు కూడా నచ్చేసింది ఆ కూర అయితే ట్రై చేసేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మరికొన్ని వీడియోస్ మన ఛానల్లో ఉంటాయి. ఈ కానించి అక్క వీడియోస్ కూడా వస్తుంటాయి. అక్క నా ఛానల్కి అయితే చాలా చాలా హెల్ప్ చేస్తుందండి. అక్క నా వీడియోస్ అయితే మీకు అంత సపోర్ట్ అయితే ఇవ్వవు. ఎందుకంటే ఏమన్నా వండాలన్నా చిట్కాలు గట్టా నాకు కొంచెం తక్కువ వచ్చు కదా. అక్కకైతే చాలా చాలా చిట్కాలు అయితే చెప్పగలదు. మీకు కూడా ఏమైనా చిట్కాలు కావాలంటే మాకైతే చిన్న కామెంట్ చేయండి. మంచి మంచి చిట్కాలతో మీ ముందుకైతే వచ్చేస్తాం. గ్రేవీ ఇంకా ఏం పొడి వేసినంటే కూర అయితే అయిపోయింది. చాలా వాసన నాకైతే తినేయాలనిపించేస్తుంది. అక్క ఊరు దూరం కదా. ఈ పొట్టు అయితే నేను ట్రై చేస్తాను. ట్రై చేసి మీకు చిన్న వీడియో అయితే పెడతాను. మీరు కూడా ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి. కూర ఎలాగ ఉందో, ఎలాగ వండితే అన్నది కూడా నాకైతే చెప్పండి. ఇంకే ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye friends. మా ఛానల్ పేరు Geetha natural life. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాం.